ప్రస్తుతం మనతో పాటు Swarnagiri టెంపుల్ కి సంబంధించి ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త Manepally Rama Rao సార్ ఉన్నారు. సో సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఆలయం నిర్మించడం అంటే అసలు మామూలు విషయం కాదు. అలాంటిది నిర్మించిన ఏడాదిలోనే Swarnagiri అంటే అందరికీ తెలిసిపోయేంత పేరుగాంచింది. సో దేవుడి గుడికి సంబంధించిన దాంట్లో అంటే మీరు పాల్గొనటం, మీ చేతుల మీదుగా ఆలయం నిర్మితం అవడం, సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
అసలు ఈ జన్మకి ఇది చాలా అన్నట్టుగా ఫీల్ అవుతున్నాను. ఆలయ నిర్మాణానికి సంబంధించి నాకు ఒక కొత్త జీవితాన్ని ప్రసాదించినటువంటి స్వామి నా భార్యకు పునర్జన్మని ప్రసాదించాడు. అది ఆలయ నేపథ్యము. ఆ సందర్భంగా ఆలయ నిర్మాణం జరిగింది. అయితే ఆలయ నిర్మాణం తర్వాత మరి ఇంతమంది భక్తజనంలో ఆ శ్రీవారు కొలువై ఉన్నాడన్న సంగతి మరి టెంపుల్ ఓపెన్ అయిన తర్వాత తెలిసింది. ఎంతమంది హృదయాల్లో స్వామి ఉన్నాడు, వీళ్ళందరికీ కూడా దర్శనం దొరుకుతుంది, దర్శనం చేసుకుంటున్నారు. మరి ఇంతమందికి దర్శనం భాగ్యం కల్పించి మరి అందరు కోరికలు తీరుస్తున్నాడు మా స్వర్ణగిరీశుడు. ఇక అంతకన్నా ఏం కావాలండి జీవితానికి? ఇంకా
సో జీవితంలో అంటే టెంపుల్ సార్థకం తర్వాత ఇంక ఇది చాలు అనిపించేసిందా సార్ మీకు?
నేను తప్పకుండా అదే అంటున్నాను. ఒక సాచురేషన్ అంటారు చూడు, అలాంటి ఒక సంతృప్తి, ఇది చాలు అనేటువంటి తృప్తి ఆ స్వామి ప్రసాదించాడు నాకు.
అవును. ఓకే సార్, ఇప్పటి వరకు చాలా రకాల ఫెసిలిటీస్ ని చేశారు. ఇంకా మున్ముందు ఎలాంటి ఫెసిలిటీస్ చేయాలి అనుకుంటున్నారు వచ్చేటువంటి భక్తులకి?
ఇప్పుడు దేవాలయ నిర్మాణం జరిగి ఒక సంవత్సరం మాత్రమే అయింది.
అవును.
ఈ సంవత్సర కాలంలో మరి అప్పుడు ఉన్నటువంటి బుడిబుడి అడుగుల నుంచి ఇప్పుడు కొంచెం పరిగెత్తడం దాకా వచ్చింది. ఇప్పుడు అన్నప్రసాద మండపం నిర్మాణం అయిపోయింది. అక్కడి నుంచి ఫుడ్ కాంప్లెక్స్ ఒకటి నిర్మాణం జరుగుతుంది. అట్లాగే ఈ భక్తజనులందరికీ కూడా నీడ గురించి, అంటే వర్షాకాలం వచ్చినప్పుడు చూడడానికి అటువంటి షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే శానిటరీ ఫెసిలిటీస్ కూడా పెంపొందించడం జరిగింది. మంచినీళ్ళ వ్యవస్థ కూడా ఒక 10 చోట్ల మంచినీళ్ళ వ్యవస్థ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఈ కొన్ని నెలల్లో క్యూ కాంప్లెక్స్ ఒకటి రాబోతుంది.
ఓకే ఓకే. సో సార్ చెప్పండి.
ఈ క్యూ కాంప్లెక్స్లో మరి ఎవరైనా నిరీక్షించడానికి ఉంటే వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు ఉంటాయి. మరి స్వామివారి నిరీక్షణ ఉన్నప్పుడు కూడా ఆ క్యూ కాంప్లెక్స్ లోపల తిరుపతి లాగానే మరి ఆ స్వామివారి యొక్క ఆ దివ్యమైనటువంటి చరిత్ర కానీ అది కానీ అటువంటి ప్రబోధాలు ఉంటాయి. ఆ కాలక్షేపం కూడా ఉంటుంది.
ఓకే సార్, అంటే మీరు గుడి నిర్మించాలి అని అనుకున్నప్పుడు ఫ్యామిలీ సపోర్ట్, తెలిసిన వాళ్ళు కానీ బంధువులు కానీ, అసలు ఫస్ట్ వాళ్ళ సైడ్ నుంచి వచ్చిన రియాక్షన్ ఏంటి సార్?
గుడి నిర్మాణం చేయాలనుకున్నప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ లేనిదైతే అసలు కానే కాదు అసలు కదా.
100% సార్.
కాకపోతే అందరి మనసుల్లోనే ఆ స్వామి ఉన్నాడు. మరి ఓ కొత్త జన్మనిచ్చాడన్న నమ్మాము కాబట్టి మరి అందరి సహకారంతో మరి ఈ గుడి నిర్మాణం జరిగింది. దీంట్లో మరి నా నేపథ్యం తక్కువ అంటే వయసు రీత్యా నేను తక్కువ పాల్గొన్నా కానీ నా ఇద్దరు కొడుకులు మాత్రము ఆ 24/7 అంటారు చూడు, అలా కృషి చేశారు. 9 సంవత్సరాలు సాగింది కన్స్ట్రక్షన్.
Okay
మరి ఆ 9 సంవత్సరాల తర్వాత ఇటువంటి దివ్యమైనటువంటి ఆలయం ఆవిష్కృతమైంది.
okay
మరి భక్తజనుల కూడా స్పందన చూసిన తర్వాత కూడా మా లోపల ఉన్నటువంటి ఉత్సాహము ఎన్నో వందల రెట్లు పెరిగింది. అది స్వామిని సేవ చేసుకోవాలని.
సార్, మామూలుగా ఏదైనా ఒక గుడి నిర్మాణం చేపట్టేటప్పుడు ఒక్క దేవుణ్ణి అనుకొని అక్కడి వరకు మాత్రమే చేసేస్తారు. సో ఇక్కడ మనకు వెంకటేశ్వర స్వామియే కాదు, ఉపాలయాలు చాలా ఉన్నాయి. అష్టలక్ష్ములు కావచ్చు, అభయాంజనేయ స్వామి కావచ్చు, మనకు విష్ణుమూర్తి కావచ్చు. సో ఇన్ని రకాల ఆలయాలని కూడా నిర్మితం అనుకున్నారంటే మీకు ఈ థాట్ వచ్చినప్పుడే అందరి దేవుళ్ళని ప్రతిష్ఠ చేయాలి అని అనుకున్నారా సార్?
లేదండి, మా మొట్టమొదటి దృష్టి అంతా శ్రీవారి మీదే ఉంది.
ఓకే.
శ్రీవారిని అనుకున్నప్పుడు ఆ ఉభయ దేవేరిలో ఎట్లాగో ఉంటారు కాబట్టి మరి అన్నింటికి మూలమైనటువంటి వారి గురువు రామానుజ వారి స్వామి ఆయన నిర్మాణం చేయాలి. మరి శ్రీవారు ఉన్న దగ్గర గరుడాల వారు ఉంటారు, ఆయనది వస్తుంది. మరి మాకు కృష్ణుడు అంటే ఎంతో ఇష్టం, మరి కృష్ణుడు వచ్చాడు.
ఒకరితో ఒకరికి అనుబంధం ఉంది కాబట్టి అన్ని అనుబంధాలను ఇక్కడ వెల్పించేశారనమాట.
యాదగిరీశుడు ఉన్నాడు, ఇక్కడ స్వర్ణగిరీశుడు వచ్చాడు. మరి అందుకనే లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడు. భూవరాహ స్వామి దర్శనం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకోవాలని అందుకనే భూవరాహ స్వామి ఉన్నాడు. అన్నిటికన్నా అద్భుతం ఏంటంటే ఈ జలనారాయణ స్వామి భారతదేశంలో ప్రథమంగా మన చోటే ఉంది, నేపాల్లో ఉంది.
Yes sir.
తర్వాత జలనారాయణ స్వామి మన స్వర్ణగిరిలోనే ఉంది.
Swarnagiri ఎక్కువ అట్రాక్ట్ అయ్యింది భక్తులు దేనికి అంటే జలనారాయణ స్వామి సార్. సో భారతదేశంలో ఫస్ట్ టైం ఇక్కడ నెలకొల్పారు. ఆ థాట్ అసలు ఎలా వచ్చింది జలనారాయణ్ణి జలంలో కోనేరులో పెట్టాలి అనేసి?
అయితే ఎక్కడున్నా కూడా శ్రీవారికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆయన దేవదేవుడు అంటారు. ఆ దేవదేవుడు ఊర్ధ్వముఖం అంటే ఆకాశం వైపు చూస్తూ మరి ఆ పక్షులు అయితే ఏవైతే ఉన్నాయో గరుడ స్వామి కానీ ఎవరైనా కానీ వాళ్ళకి నిరంతరం దర్శనం ఇవ్వాలని, పైన ఉండే దేవతలకు కూడా మరి దర్శనం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో దాని ఒక చరిత్ర ఉంది. ఆ ఉద్దేశంతోనే జలనారాయణ స్వామి నిర్మించడింది.
ఓకే
దీని అద్భుతమైన రూపకల్పన మా స్థపతి గారు చేశారు. ఆయన ఊహా కల్పన, ఆ కల్పన అట్లా అద్భుతంగా వచ్చింది. అది అందరి మనసుల్లో కూడా చేరిపోయింది. అలా
సార్, ఫైనల్ గా మనకు summer season sir. So final గా మనకి సమ్మర్ సీజన్ ప్రెసెంట్ వచ్చేసి, సో సమ్మర్ అనగానే కొంచెం ఇబ్బంది అవుతుంది మనకి నడవటం అనేది పాదరక్షలు లేకుండా. సో దీనికి సంబంధించి ఎలాంటి ఫెసిలిటీస్ ని భక్తులకి మీరు చేయబోతున్నారు?
మీరు అంతా గమనించే ఉంటారు, దేవాలయం ప్రాంగణంలో కానీ ఈ దేవాలయ ప్రాంగణం నుంచి అన్నప్రసాదానికి ప్రయాణం కానీ ఈ అన్ని చోట్ల కూడా ఈ హీట్ రిడక్షన్ పెయింట్ వేయడం జరిగింది.
యా, అవునవును సార్,
దాని మీద కనుక అడుగు పెడితే మనకు 45 డిగ్రీలు ఉన్నా సరే బయట దాని మీద నడవగలుగుతాం మనం. అంటే అలాంటి మొత్తం ఒక తివాచి పరిచినట్టుగా ఉంటుంది.
అవునవును sir.
అయితే ముఖ్యమైన దర్శనం చేసుకున్న తర్వాత అన్నప్రసాదానికి వెళ్ళడానికి కానీ మిగతా చోట్లకు వెళ్ళడానికి కూడా అన్ని చోట్ల ఆ తివాచిలాగా ఏర్పాటు చేయడం జరిగింది అది.
Yeah, thank you so much sir.